మెడికల్ కాలేజీల వ్యవహారంలో ఏపీ సర్కార్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ అధినేత jagan. రాష్ట్రానికి ఎంబీబీఎస్ సీట్లు వస్తుంటే సంతోషించకుండా అవసరం లేదంటూ కూటమి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయటం దారుణమన్నారు. ఇతర రాష్ట్రాలు మెడికల్ సీట్ల కోసం కేంద్రం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటే వచ్చిన సీట్లను తిప్పి పంపడం ఏ తరహా పరిపాలనకు నిదర్శనమంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు మాజీ సీఎం jagan. అయితే ఇప్పటికైనా టీడీపీ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే ఎన్ఎంసీకి రాసిన లేఖను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణ ఆలోచనను మానుకోవాలంటూ సూచించారు. పాడేరు కాలేజీని 50 సీట్లకు పరిమితం చేయటమేంటని ప్రశ్నించారు. పులివెందుల కాలేజీకి 50 సీట్లు మంజూరు చేస్తే వద్దని చెప్పడం ఏంటని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు jagan. నాణ్యమైన విద్య, వైద్యం ప్రజలకు ఓ హక్కుగా అందించడం ప్రభుత్వాల ప్రాథమిక బాధ్యత అని అన్నారు. ఈ అంశంపై నుంచి ప్రభుత్వం ఎలా తప్పించుకుంటుందంటూ సీఎంను నిలదీశారు jagan. మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం మాటున స్కామ్లు చేయటం మానుకోండి అంటూ హితవు పలికారు. లేదంటే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదంటూ హెచ్చరికలు చేశారు jagan.